ఒకసారి మా ఊరికి అక్కినేని నాగేశ్వరరావు గారు వచ్చారు. సువర్ణ సుందరి వంద రోజులు బోధన. అప్పుడంతా పోయి చూసి వచ్చాం.
హ్మ్.
అంజలీదేవి గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు. అప్పుడు ఓ పదేళ్ళు ఉంటాయేమో నాకు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఎప్పుడు ఎప్పుడంది సువర్ణ సుందరి.
నాకు గుర్తులేదు.
మామూలుగా
నేను పుట్టానో లేదో నాకు.
కనుక అప్పటి నుంచి సినిమా ఫీల్డ్తో ఎంతో అనుబంధం. ఆ బోధన నిజామాబాద్ జిల్లా నుంచి హైదరాబాద్కి వచ్చాము మొఘల్ యాజం సినిమా చూడడానికి.
ఆ!
సికింద్రాబాద్ ప్యారడైజ్ టాకీస్లో వచ్చింది.
హ్మ్.
ఆ సినిమా చూడడం కోసం స్పెషల్గా వచ్చాం అక్కడి నుంచి. కనుక నేను కూడా మీ భక్తుడిని స్వామీజీ, సినిమా ఫీల్డ్ భక్తుడిని.
అయ్యో!
కనుక ముఖ్యంగా తెలుగు వాళ్ళంటే అంతా సినిమా వాళ్ళే. ఈ తెలుగు జాతి సినిమాకి అంకితమైంది. ఎన్టీ రామారావు గారు ఆయనే మనకి కృష్ణుడు. కృష్ణుడు అంటే ఆయన తప్ప ఇంకోటి ఎవడు రాడు మనకి. కానీ కృష్ణుడే మనకి భారతదేశానికి ఆదిపురుషుడు. ఆ కృష్ణుడన్నా రాముడన్నా మనకి ఎన్టీ రామారావు గారు తప్ప ఇంకోటి ఎవరు కనపడరు మనకి.
హ్మ్.
ఆ విగ్రహం అలాంటిది, ఆ డైలాగ్ అలాంటివి.
హ్మ్.
కనుక అలాంటి కల్చర్లో నేను పెరిగిన వాడిని. కానీ సత్యం అంటే ఏంటో తెలుసుకోవాలని నాకు ఉండేది. ఆ సత్య పిపాసలో, సత్య తృష్ణలో ఇగో ఇక్కడ దాకా రావడం జరిగింది. ఈరోజు కైలాసపురిలో మహేశ్వర మహాపిరమిడ్ యొక్క మహాప్రాంగణంలో నాకు మెచ్చిన సినిమా ఫీల్డ్లో, నాకు నచ్చిన సినిమా ఫీల్డ్లో ముఖ్యంగా jagapathi babu గారితో, ఆయన గ్రేట్ హీరో, ఆయన పక్కన కూర్చోవడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను, ఒక సినిమా ఫ్యాన్గా ఒక సినిమా ఫ్యాన్గా.
అయ్యో!
అలాగే రామలక్ష్మణ్ గారు, వారితో ఎంత సంబంధమో నాకు, వారిని చూస్తే నాకు వెయ్యి ఏనుగులు బలం వచ్చేస్తుంది.
నాకు కూడానండి.
కనుక ఈరోజు ఈ సమావేశం నాకు చాలా బాగుంది. It is really one of my best days. Swamiji, మీతో నేను చాలాసార్లు కలిశాను. నేను
అవునండి.
ఒకసారి హఠాత్తుగా కోయంబత్తూరు ఎయిర్పోర్ట్లో కలిశారు నాకు.
ఎయిర్‌పోర్ట్‌లో కలిసాం. అక్కడ వేరే చోట ఆ!
కర్నూలులో జగన్నాథ్ ఘట్కి వచ్చారు మీరు.
ఆ! అక్కడ కలిసామండి. తర్వాత ఇక్కడ కలిసాం.
ఎప్పుడన్నా మీకు ఆత్మ ప్రయాణం గురించి జరిగిందా, లేదంటే మామూలు ఫైవ్ ఫైవ్ మాట్లాడుతున్నారు గురుగారు?
అంత జరగలేదు.
ఆయన్ని చూసి మురిసిపోతుండనే సరిపోతుంది బాబు. ఆయన అంత అందగాడు, చూడండి ఎంత అందంగా ఉన్నాడు ఆయన.
ఇప్పుడు గడ్డం తీసి ఇంకా గ్లామర్ వచ్చారు. గ్లామర్ వచ్చారు. గడ్డ గడ్డం తీసారు, గడ్డం తీసారు పవన్ కళ్యాణ్ చాలా గడ్డం తీసారేంటి?
ఓకే. Topic change.
కనుక
అన్నీ ట్రై చేస్తున్నాను. ఇది పెంచేసి టైం ఇది కదా! ఇది ఫ్రీగా పెరుగుతుంది. సో పెంచేసాను.
ప్రయోగం చేస్తారు, షూటింగ్ గ్యాప్ ఉందనగా.
అంతే. ఈ గ్యాప్‌లో వాళ్ళు
స్వామీజీ, ఫిలిం స్టార్స్ వస్తే వాడిని చూడడంతో సరిపోతుంది మాకు, అంతే. ఆ రెండు కళ్ళు చాలు చూడడానికి. అలాంటిది మీరు కైలాసపురి వచ్చి ఇంతసేపు గడుపుతున్నారంటే మొత్తం పిరమిడ్ ధ్యాన ప్రపంచానికి అంతా కూడా వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు. కనుక స్వామీజీ, మీరు ఫస్ట్ మీ గురించి కాస్త చెప్పేసేయండి. మీ గురించి మాకు తెలుసు, మీ పర్సనల్ లైఫ్.
బాబు మీరు కూడా వచ్చి యాక్చువల్గా సినిమాలో ఉంటా కూడా ఈ ఆత్మీయ చింతన వైపు, మంచి మార్గం వైపు ఈ మాటలన్నీ మీలో నుంచి వస్తున్నాయి. అది ఒక తల్లిదండ్రుల ద్వారా వచ్చిందా లేదంటే అసలు నీలోపే అది పుట్టిందా? అసలు సత్యం వైపు సత్యంగా ఉండాలి, ఇదంతా కాదు అనే ఒక భావం ఎప్పుడు మీ నోటి నుంచి పలుకుతూ ఉంటుంది. అది ఎట్లా తల్లిదండ్రుల మూలంగా వచ్చిందా లేదంటే మీ ఆటల నుంచే స్టార్ట్ అయింది అది?
అమ్మ సత్యం అండి.
ఓ ఓకే.
మా అమ్మ ఆమె సత్యం మాట్లాడుతుంది.
ఆ జీన్స్ అన్నమాట ఇదే అయితే లోపల
ఎంతో కొంత డెఫినెట్గా అక్కడి నుంచి వచ్చింది. బట్ చిన్నప్పటి నుంచి నాకు స్పిరిచువల్ అంటే, నేను సముద్రం పక్కన పెరిగాను. సముద్రం అంటే ఒక అద్భుతం, ఆ ఫీలింగ్.
ఓ ప్రకృతి విశ్వం అంటే ఓకే.
సో ప్రకృతి చిన్నప్పటి నుంచి స్పిరిచువల్ ఫీలింగ్ ఉండేది, అది ఎప్పుడూ ఉండేది. ఫిలాసఫీ, సైకాలజీ, స్పిరిచువల్ అట్టా వెళ్ళిపోయేవాడిని. అంటే పోయిటరీస్ రాసేవాడిని, ఇప్పుడు లేదు, బట్ అట్టా కూర్చుని రాసేవాడిని, అంటే అట్టా వచ్చేది. సో అట్టా ఇంట్రెస్ట్ అట్టా పుట్టేసింది. ఒకటి నేను జగపతి బాబా లేకపోతే ఏంటి అనేది నా పక్కన పెడితే అండి, అసలు ఫస్ట్ నేనెట్టా పుట్టాను, నేను అందంగా పుట్టాను, ఓకే ఆయన చెప్పారు అందంగా పుట్టాను, నేను అనకూడదు అది. నేనెట్టా పుట్టాను, అందంగా పుట్టాను అంతే. తల్లిదండ్రులు అవనండి అది పక్కన పెడితే ఫేట్. లక్కీగా అలా పుట్టేశాను, లక్కీగా సినిమాలోకి వచ్చాను.
మా అదృష్టం కొద్దీ మీరు పుట్టారు స్వామీజీ.
<laughs> సో నాదేం లేదు దీంట్లో, అసలు నా ప్రమేయం ఏం లేదు, నా పాత్ర లేదు అసలు.
నీ పాత్ర లేదు,
రాత్రి చెప్తున్నారు, మనం వచ్చి ఒక డ్రామాలో ఒక పాల్గొన్నాం, వచ్చి ఒక వీసాతో వచ్చాం, ఆ వీసా ఎక్స్పైర్ అయిపోతుంది, వెళ్ళిపోతాం, సింపుల్.
నటించటం వెళ్ళిపోవటం
ఇక అప్పుడు తనివేస్తారు, వెళ్ళిపోతాం, ఎక్కడికి వెళ్తామో తెలియదు. అది ఒక క్వశ్చన్ అడగాల తర్వాత ఆయన్ని. సో నిజంగా ఇప్పుడు నేను యాక్టింగ్ చేయగలను అనేది కూడా చాలామంది నమ్మలేదు, నేను నమ్మలా. ఇప్పటికీ నాకు యాక్టింగ్ రాదు. నిజం చెప్పాలంటే యాక్టింగ్ అనేది నాకు తెలియదు. అప్పుడు ఏ ఏమనిపిస్తే అది చేసేస్తా, అది యాక్టింగా కాదా అనేది కూడా నాకు తెలియదు. చెప్పిందే మళ్ళీ చేయమంటే నేను చేయలేను, అందుకని యాక్టింగ్ నేను యాక్టర్ని కాదు. I just live సినిమాలు. ఇదంతా అయిపోయింది, దానికి దాని తగ్గట్లు అది అయిపోయింది, నాకు సంబంధం లేదు అసలు.
వచ్చింది దాని మీద
ఏదో ఒక నడిపించింది, నడిచారు అంతే.
నేను నడుస్తున్నా.
కాదు.
అయితే మీ అమ్మగారి గురించి బాగా చెప్పండి మాకు. మీ అమ్మగారు నాకు బాగా తెలుసు.
అవునండి, అమ్మగారి గురించి చెప్పే అంత అంత మనిషిని కాదండి, చాలా గొప్ప మనిషి అండి, very happy person. Happy అంటే నాకు ఒకటేనండి లైఫ్లో తెలివైనవాడు ఎవరండి, పీస్ ఆఫ్ మైండ్ ఉన్నాడు.
ఏం డైలాగ్
డబ్బులు సంపాదించడం కాదు, మ్యానిపులేట్ చేయటం కాదు, ఆయన పడేయటం లేకపోతే ఈ ఈ తెలివి కాదండి. పీస్ ఆఫ్ మైండ్ తృప్తి నుంచి వస్తుంది. తృప్తి అమ్మ నేర్పింది
అబ్బా.
ఎక్సలెంట్ గురు, అంటే అద్భుతమైన గురువు అమ్మ నీకైతే.
డెఫినెట్గా. తృప్ తృప్తి ఉంటే చాలు, ఇంకేం లేదు.
ఏందంట
ఇది నాకు చాలు అనుకుంటే చాలు. నిజంగా కష్టపడేవాళ్ళు చాలామంది పాపం కష్టాల్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి పాపం మనం ఏం చేయలేం. ఇది ఈ క్షణానికి ఇంతే అని ఫిక్స్ అయ్యి వస్తుంది, మంచి వస్తుంది, దానికోసం వెయిట్ చేయటం.
ఇప్పుడు నేను ఒక పక్క ఒకసారి అయిపోయాను, టోటల్గా బ్యాంక్రప్ట్ అయిపోయాను, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. సూసైడ్ అనేది అసలు ఎప్పుడూ లేదండి మైండ్లో, ఎందుకంటే అది నాన్ సెన్స్. అది సూసైడ్ అని అనుకునే వాళ్ళు మూర్ఖులు.
నేను ఒకసారి సూసైడ్ చేసుకుందాను పోయాను స్వామీజీ, మీరు నన్ను తిట్టద్దు అన్నాను.
మీరు మూర్ఖుడు అన్నాడు
గురువుకే ఇలాంటి పరీక్ష
ఏంటి ఏమో ఏమొచ్చింది గురుగారు?
కాదండి, అట్టడుగు వెళ్తేనే లైఫ్.
నైన్టీన్ సిక్స్టీ త్రీలో మెడికల్ కాలేజీలో నాకు సీట్ రాలేదు. మూడు రోజులు నాకు తక్కువ ఉందని చెప్పేసి ఇక హుస్సేన్ సాగర్ చుట్టూ తిరిగాను. పొద్దున్న నాలుగున్నరకి వెళ్ళి దూకుదామని చెప్పేసి. నా యొక్క ఫేట్లో jagapathi babu గారిని కలిసి ఇంటర్వ్యూ చేయాలని ఉండింది కనుక నేను దూకకుండా వచ్చేసాను.
ఆ ఉద్దేశం బయటకు వచ్చిందా?
బాబు
మీరు ఇంతమందికి స్పిరిచువల్ ఇది ఇస్తున్నారు, మిమ్మల్ని కలవటమే గుడ్ అండి, అదృష్టం అవ్వాలి.
అయ్యా
బాబు ఇప్పుడు ఇప్పుడు సినిమాలో మీకు సినిమాలో ఒక్కొక్క సినిమా హిట్ అవుతుంది, ఒక చిన్న ఒక సినిమా ఫ్లాప్ అవుతుంది. హిట్ని ఫ్లాప్ని మీ జీవితంలో ఎలా ఎలా తీసుకున్నారు?
మీ మనసు ఎలా చేస్తున్నారు, ఎలాంటి వివేకలా చెందుతున్నారు మధ్యలో?
ఎలా?
ఇనిషియల్గా ఏజ్ యంగ్ యంగర్ డేస్లో ఫస్ట్ సినిమాలు పద్ ఎనిమిదో తొమ్మిదో ఫ్లాప్ అయినాయి. సినిమాకి వెళ్తాం, బ్రదర్ చూస్తాడు సినిమా, నేను బయట కార్లో కూర్చుంటాను, వచ్చి సినిమా ఫ్లాప్ అంటాడు. ఫ్లాపా పార్టీ మందు కొడదాం,
ఇదే
హిట్టా మందు కొడదాం, ఎంజాయ్ అంతే.
ఓ ఓ గుడ్ గుడ్.
ఏదైనా యాక్సెప్ట్, యాక్సెప్టెన్స్ ఉంటే లైఫ్ గొడవ లేదు అసలు, ఒప్పేసుకోవటమే
అంటే మీకు
బై బర్త్
కదా.
తెలియకుండానే బాడీ లాంగ్వేజ్లోనే ఆ ఫీల్ ఉందనేది అర్థం.
బై బర్త్లోనే ఆ యాక్సెప్టెన్స్ వచ్చింది
ఎప్పుడు
స్వామీజీ, మందు కొట్టడం గురించి నేను కూడా చెప్తాను, నా అనుభవం కూడా చెప్తాను.
చెప్పండి.
నేను కూడా మందు బాబునే
ఒకప్పుడు.
ఒకప్పుడు.
గురుగారు గురు టీవీ టీవీలో టీవీ చూస్తున్నారు, టీవీ మనుషులు చూస్తున్నారు.
ఈ టీవీలో చూపించాను దీన్ని,
లేదు చూపించండి, పర్లా, ఏమల్లా
ఇది మన మధ్యలో ఉంది.
ఓకే చెప్పండి గురు, చెప్పండి
లేదు లేదు చూపించండి,
లేదు, మన మధ్యలో ఉంది.
అందరూ ఒకటే అనుకోవాలండి వాళ్ళు కూడా.
చెప్పండి గురుగారు.
బీర్ అంటే నాకు చాలా ఇష్టం, విస్కీ కూడా తాగుతాను. కాలేజ్ డేస్లో స్టార్ట్ అయింది ఫ్రెండ్స్తో. మాంసం ఎప్పుడు ముట్టుకోలేదు కానీ డ్రింక్ చేస్తాను.
అప్పుడు ఎప్పుడూ లేదండి మాంసం.
మాంసం ఎప్పుడు లేదు.
Very good, okay.
బ్రాహ్మణ ఇంట్లో పుట్టాను కనుక క్వశ్చనే లేదు. ఓకే, మా ఫ్రెండ్స్ అంతా వాళ్ళు చికెన్ మటన్ తినేవాళ్ళు ఉండే కానీ వాళ్ళతో పాటు నేను వెళ్ళేవాడిని. నా భోజనం నేను చేసేవాడు, వాళ్ళ భోజనం వాళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళంటే ద్వేషం కూడా ఏమీ లేదు అప్పుడు నాకు. అంత కలిసిమెలిసి ఉండేవాళ్ళు. బాగా డ్రింక్ చేసేవాడిని. నాకు ఇష్టం డ్రింకింగ్ బాబు, మీరేమన్నది నన్ను తిట్టద్దు.
మనం తర్వాత మాట్లాడుకుందాం.
చివరికి ఏమైందంటే నైన్టీన్ నైంటీ సిక్స్లో ఒకసారి గయాకి వెళ్ళాం బుద్ధుడి దగ్గరికి, ఫస్ట్ టైం జీవితంలో. అప్పుడు రూమ్లో కూర్చుని అక్కడ పోయి ఏదైనా వదిలిపెట్టాను బుద్ధుడి దగ్గర, ఇగో ఈ బుద్ధుడి దగ్గర ఇదే ఆఖరి డ్రింక్ అని చెప్పేసి నిశ్చయించుకుని ఆయన దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసుకుని అదే ఆఖరి బీరు. అయితే చిన్న ఎక్సెప్షన్ చేశాను, సంవత్సరానికి ఒకసారి గోవాకి వెళ్ళి తీర్థ తీర్థం తీసుకుంటానని చెప్పేసి.
వన్ డే ఇది ఉండాలి కదా, ఇది రిలాక్స్.
ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి.
కానీ ఆయన దగ్గర పర్మిషన్ తీసుకున్నాను.
ఇచ్చారండి పర్మిషన్.
ఆయన ఓకే అన్నాడు. ఆయన ఆయన అన్నిటికీ ఓకే అంటాడు ఆయన.
ఓ అని మీరు అనేసుకున్నారు.
కనుక అప్పుడప్పుడు నేను నా నా నిజమైన తీర్థయాత్ర గో గోవాకి వెళ్ళి తీర్థం తీసుకుని వస్తాను.
నీ పర్సనల్ తీర్థయాత్ర.
సరే, ఫ్లైట్ టికెట్లు బుక్ చేయమని వెళ్దాం.
మీరు తప్పకుండా స్వామీజీ, I'm waiting for you. సంవత్సరానికి ఒకసారి నేను జల్సా చేస్తాను.
Oh yes, I'm ready. నేను త్రీ మంత్స్కి ఒకసారి అండి, I'm ready. ఇప్పుడు త్రీ మంత్స్ అయిపోయింది.
ఇది ఎవరు వినలేదు కదా ఈ మాట, అందరూ వింటున్నారు.
అందరూ వింటున్నారండి, మొత్తం అరవై లక్షల మంది వింటున్నారు.